ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 11వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము పరిశుద్ధత కలిగి స్తుతించుట. పరిశుద్ధత కలిగి స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. ఈ యొక్క దినమందు ప్రభును మనం స్తుతించి, ప్రభువును ఆరాధించి, ప్రభును కొనియాడవలసిన వారు వింటున్నాం. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతను కోరేటువంటి దేవుడు. గత వారం మనం నేర్చుకున్నాము, పరిశుద్ధాలంకరములు ధరించుకొని మనం ప్రియ ప్రభువును స్తుతించాలని నేర్చుకున్నాం. 96వ కీర్తన 9వ వచనంలో పరిశుద్ధాలంకరములు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి అంటాడు. అవును దేవుని బిడ్డలారా, మన ప్రభు పరిశుద్ధుడు గనక, ఆయన దూతలు కూడా పరిశుద్ధమైన దూతలు గనక పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక ప్రభువును స్తుతిస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నువ్వు పరిశుద్ధత కలిగి ఉన్నావా? పరిశుద్ధతతో ప్రభువును స్తుతిస్తున్నావా? పరిశుద్ధాలంకారం ఎక్కడ ప్రారంభమవుతుందండి? అది కల్వరి చెంతనే ప్రారంభమవుతుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం మాత్రమే మనల్ని కడిగి పవిత్రపరుచుతున్నది, డాగు మచ్చలను తొలగించున్నది. తన స్వరక్తమైన చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట క్రీస్తు ప్రభు వారు శ్రమ పొందినని ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో చూస్తున్నాం. గవిని వెలుపట అనే మాటను ధ్యానించండి. గవిని అనగా పట్టణం. పట్టణం లోపట ఆయన శ్రమలుంది ఉంటే కేవలం యూదులకు మాత్రమే పరిశుద్ధత లభించుండును. అయితే పట్టణం వెలుపట ఆయన శ్రమనందుడి ద్వారా అన్యజనమైన మనకును పరిశుద్ధత లభించు అవకాశమును ప్రియప్రభు కలుగజేశారు. మనం ఆయన రక్తంలో కడగబడి ఆత్మతోను సత్యముతోను పరిశుద్ధతోను ప్రియప్రభును ఆరాధించవలెను. సంఘారాధన, ఉపవాస ప్రార్థనకు బయలుదేరకునుపు దేవుని బిడ్డలు కొంత సమయం ప్రార్థనలో కనిపెట్టి తమను తాము పరిశీలించుకొనవలెను. తమ లోపములు బలహీనతలు ఒప్పుకొని శుద్ధ హృదయంతో ఆరాధించడానికి రావలను. అప్పుడు ఆరాధన ప్రారంభం నుండి దేవుని ప్రసన్నతను మనం గ్రహించగలుగుతాం.
దేవునికి స్తోత్రం. కొందరు అలాగ చేయక పాప మచ్చలతో దేవుని సన్నిధానానికి వస్తున్నారు. అప్పుడు తమ పొరపాటును ఒప్పుకున్నట్టుకు ప్రయత్నించినను ఎక్కువ శాతం దేవుని ప్రసన్నతను గ్రహింపజాలరు. దోషారోపణ చేయ మనస్సాక్షిని బట్టి నోరారా స్తుతించలేరు, ప్రభునందు ఆనందించలేరు. ఆశీర్వాదములకు తామే అడ్డంగా ఉండుటేగాక ఇతరుల ఆశీర్వాదములు ఆటంకంగా ఉంటున్నారు. పాత నిబంధన కాలమందు ప్రత్యక్ష గుడారములోకి ఎవరు కూడా ప్రవేశింపజాలరు. శుద్ధీకరించుకుని యాజకుడు మాత్రమే ప్రవేశింపగలడు. పరిశుద్ధ స్థలంలో అడుగు పెట్టక మునుపు ప్రాకారంలో ఉంచబడిన గంగాళము బలిపీఠం సమీపన కనబడును. మొదట శుద్ధీకరించుకున్న తర్వాతనే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించును. పాత నిబంధన కాలమందలి పరిశుద్ధ స్థలం కంటే గొప్ప పరిశుద్ధ స్థలము దేవుని ప్రసన్నత. మనం దేవుని ప్రసన్నతలో ప్రవేశించుటకు మునుపు మనల్ని కడుక్కున్నట్టుకు నీరు కాదు, ప్రభు తన రక్తములోనే ఉంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యేసు రక్తం ప్రతి పాపమును మన పవిత్రంగా చేయనని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో యోహాను భక్తుడు రాస్తున్నాడు. ప్రభువును ఆరాధించటకు పూనుకున్నప్పుడు మీ మనస్సాక్షిని మిమ్మల్ని గద్దించవచ్చును. మీ లోపములను ఆత్మస్వరూపకు దేవుడు తెలియజేయవచ్చును. నీవు బలిపీఠమున అర్పణ అర్పించుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడే బలిపీఠం ఎదుట నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము. అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించమంటాడు ప్రియప్రభు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23, 24 వచనాలు. ప్రవక్తకు యెషయా దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ సెరాపులు, కెరూపులు, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధులు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉందని గాన ప్రతిగానం చేయించి ఆరాధించడం చూస్తున్నాం. ఆ ఆరాధన దైవ ప్రసన్నతను కలుగజేయును. ఆరాధించే వారి కంఠస్వరం వల్ల గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరం దోము చేత నింపబడెను. దేవునికి స్తోత్రములుగాక. అప్పుడే యెషయా దేవుని ఆరాధించకు చాలినంత పరిశుద్ధత తనకు లేదని గ్రహించాను. పాపమును గురించిన పశ్చాత్తాపం కలిగాను. మనస్సాక్షి దోషారోపణ చేసిన కనుక తక్షణం అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడు, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడు, నేను నశించుతనని మరి విలపింపసాగాను. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం. యెషయాను పరిశుద్ధపరచుటకు సెరాపుల్లో ఒకడు చేసినది ఏమిటంటే, బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పుని చేత పట్టుకుని యెషయాకు ఎగిరి వచ్చి అతని నోటికి తగిలించడం జరిగిన. అప్పుడు అతని పాపమును ప్రాయశ్చిత్తం కలిగను. బలిపీఠం మీద నుండి తీయబడిన నిప్పు, అవును, ఆ బలిపీఠమే కల్వరి సిలువ. ఆ నిప్పు పరిశుద్ధాత్మక సాదృశ్యం. పరిశుద్ధాత్మ చేత దహించబడినప్పుడు పాపము తీసివేయబడుచున్నది. పరిశుద్ధ అలంకారంతో ఆరాధించగలుగుతున్నాం. యెషయా శుద్ధీకరించబడినప్పుడే దేవుని స్వరమును వినేను. పరిశుద్ధత కొరకు తను తాను అప్పగించుకొను కొనిన యెషయా గొప్ప ప్రవక్తగా మారాను. దేవునికి స్తోత్రం. యెషయా 6వ అధ్యాయంలోని ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలోని ఆరాధనా విధానం చెప్పబడింది. ప్రకటన 4వ అధ్యాయం 8వ వచనంలో నాలుగు జీవులు ఆయన ఆరాధించుతున్నారు. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి దేవుడు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రిని పగలు చెప్పుచుందరు. మన దేవుడు మన ప్రాణాత్మ శరీరమును పరిశుద్ధపరచువాడై ఉన్నాడు. ఆయన మనకు పరిశుద్ధాలంకరణ ధరింపచేసినాడు. నేను పరిశుద్ధునైనాను గనక మీరును పరిశుద్ధులైనని పేతురు భక్తుడు తన పత్రికలు రాశాడు. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 16 వచనం. దేవుని బిడ్డ, పరిశుద్ధపరచబడి నిమిత్తం నేడే మిమ్మల్ని అప్పగించుకోలేదురా. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి. ప్రభావ మహిమలు యెహోవాకు ఆరోపించుడి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములుగా ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడని కీర్తన గ్రంథం 29 కీర్తన మొదటి 2 వచనంలో చూస్తున్నాం. ఆ రీతిగా ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి స్తుతించి ఆరాధించి ప్రభును మహింపరచును పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పరిశుద్ధపరచును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి, ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాలంకారాలు ధరించుకొని మిమ్మల్ని స్తుతించి ఆరాధించడం సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి ఎవరైతే హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో నాయన మరి ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించి స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాను తండ్రి. అలాగే తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మరి పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క మందిరాల్లో జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచర్యలు సమస్తంలో పరిశుద్ధాత్మదేవం మీరు వాడుకోండి నాయన. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.